Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఏ సంస్థ అభివృద్ధి సాధించాలన్నా క్రమశిక్షణ ముఖ్యమని జిల్లా ప్రజా రవాణాధికారి RTC regional manager G Vijayaratnam పేర్కొన్నారు. బుధవారం ఆయన కావలి డిపోలోని పలు విభాగాల్లో తనిఖీలు నిర్వహించారు. ఆయన జిల్లా అధికారిగా విధులు చేపట్టిన తర్వాత మొదటిసారి కావలి డిపోకు రావడంతో పలు ఆర్టీసీ ఉద్యోగ సంఘ నాయకులు ఆయనను ఘనంగా సత్కరించారు. తనిఖీల అనంతరం డిపో గ్యారేజ్ ఆవరణలో నిర్వహించిన ఉత్తమ ఉద్యోగుల అభినందన సభలో ఆయన పాల్గొని అత్యధికంగా ఇంధన పొదుపు సాధించిన డ్రైవర్లు బాలకోటయ్య, చెంచలయ్యలను సత్కరించి నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అద్భుత విజయాల వెనుక రహస్యాలేమీ లేవని, ఇష్టంతో కష్టపడి పనిచేయడమేనని అన్నారు. ఉద్యోగులందరూ శ్రద్ధతో మనస్ఫూర్తితో పనిచేసి ఆర్టీసీ సంస్థ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. త్వరలో కావలి డిపోకు కొత్త బస్సులు రానున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో depot manager Rapuru Srinivasulu, superintendent M Ramakrishna, assistant engineer SK Khaja Meheddin, marketing executive D Raviprakash తదితరులు పాల్గొన్నారు.